ఇక నిన్న మంత్రి ఉత్తమ్ కుమారు ఒక దొంగ ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్తా ఉన్నాడంటే, తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాల్సినటువంటి ప్రాజెక్టు మేడిగడ్డలో కట్టిండ్రంట. తొంభై వేల కోట్లకు ప్రాజెక్టు నిర్మాణం ఉంటే లక్ష కోట్ల అవినీతి జరిగిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి ఉత్తుత్త మాటలు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మరి తెలిసి మాట్లాడుతుండా తెలవక మాట్లాడుతుండో అర్థమైతలేదు. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ కాళేశ్వరానికి సంబంధించినటువంటి దానిపైన మొత్తానికి NDSA రిపోర్టు ఇచ్చిందంట. ఆ రిపోర్టు కూడా ఎట్లా ఇస్తున్నారంటే, అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఒక ఒక రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఇక తర్వాత పార్లమెంటు ఎన్నికలకు ముందు మరొక రిపోర్ట్ ఇచ్చిండ్రు. మొన్న కేసీఆర్ ఏదైతే వరంగల్లో, హన్మకొండలో, ఎల్కతుర్తిలో రజతోత్సవ సభ పెడతాననుకున్నాడో దానికంటే ముందు కూడా తుది నివేదిక ఇచ్చినటువంటి అంశం. అంటే కాంగ్రెస్ బిజెపి రెండు కలిసి కూడా ఒక నాటకమైనటువంటి ప్రదర్శన చేస్తూ ఉన్నది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలకైతే అద్దు అదుపు లేదు. మొత్తము వీళ్ళంట కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ల కోసమే కట్టిరని చెప్తా ఉన్నాడు. మరి నీళ్ళన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి? కమిషన్ల కోసమే కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఇన్ని ప్రాజెక్టులు ఎట్లా వచ్చినాయి, ఇన్ని రిజర్వాయర్లు ఎట్లా వచ్చినాయి, ఇన్ని కాలువలు ఎట్లా వచ్చినాయి, రాష్ట్రంలో ఇంత పంట ఎట్లా పండుతా ఉంది? మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిసి మాట్లాడుతుండా మరి తెలియక మాట్లాడుతుండో అర్థమైతలేదు. ఇక్కడ చూడురిగో, మేడిగడ్డ ప్రాజెక్టులో అన్ని లోపాలే ఉన్నాయట. ఎక్కడ లోపం ఉంది? ఒకే ఒక్క పిల్లరు, అది పర్రెలు వచ్చేసిందట. ఆ పర్రెలు వచ్చినటువంటి ఆ పిల్లర్ను పట్టుకొని నానా హంగామా చేసిరు వీళ్ళు ఎన్నికలకు ముందు. ఎన్నికలకు ముందు హంగామా చేసిండ్రు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అసెంబ్లీలో కూర్చుండి అసెంబ్లీలో చర్చ పెట్టి, ఇక ప్రత్యేకంగా ఈ ఎమ్మెల్యేలు మంత్రులు అందరు కలిసి బస్సు యాత్ర అంటే ఓ బస్సు పట్టుకొని ఆ మేడిగడ్డకు పోయిండ్రు. ఆడ మరి ఏం చేసిరో ఏమో తెలియదు కానీ కాళేశ్వరం, మేడిగడ్డ ఇట్లా అన్నీ తిరగడానికి పోయిరు వీళ్ళు. ప్రాజెక్టుల దగ్గరికి పోయిరు. పోయి చేసింది ఏం లేదు. ఈ రాద్ధాంతం చేయడం కంటే దాన్ని రిపేర్ చేస్తే ఎప్పుడో అయిపోతుందంట. ఆ ఒక్క పిల్లర్కి రిపేర్ చేస్తే ఎప్పుడో పని పూర్తి అయిపోతుంది. NDSA రిపోర్టు కూడా అసలు డ్యామేజ్ అయింది, ఇది చాలా ఇబ్బందికరంగా ఉన్నదని రిపోర్టే ఇవ్వలేదంట. దాన్ని పట్టుకొని వీళ్ళు హంగామా చేస్తూ ఉన్నారు. మరి ఇకపోతే తుమ్మిడి హెట్టిని కాదని అక్కడ కట్టారు. భూమి నాణ్యతను కూడా పరిశీలించలేదు. భూమి నాణ్యతను కూడా పరిశీలించకుండానే మేడిగడ్డ నిర్మాణం జరిగిందట. ఉత్తమ్ కుమార్ రెడ్డికి మరి ఎవరిచ్చిరు ఈ రిపోర్టు? భూమి నాణ్యత, భూమి పరిశీలన జరగలేదని ఉత్తమ్ చెప్తా ఉన్నారు. మరి ఏ రిపోర్టు ప్రకారం చెప్తా ఉన్నారు? మరి అక్కడ అన్ని పరిశీలనలు జరిగిన తర్వాతనే మేము అక్కడ మేడిగడ్డను కట్టినాం, అది ప్రాజెక్టు కట్టినామని చెప్తా ఉన్నారు గత గవర్నమెంట్కి సంబంధించినటువంటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు చెప్తున్నటువంటి మాట. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏంది ఇలా మాట్లాడుతుండు? ఇకపోతే అందుకే కూలిపోయిందని NDSA రిపోర్ట్ అంట. ఇక కమిషన్ల కోసమే కాళేశ్వరం కట్టారు. ఇకపోతే దేశ చరిత్రలో ఇది ఘోరమైనటువంటి విపత్తు, దేశ చరిత్రలో ఇంత ఘోరమైనటువంటి విపత్తు లేదంట. ఇది చాలా పెద్ద ఘోరమైనటువంటి విపత్తు అట. వీళ్ళు చేసినటువంటి ఘోరమైన విపత్తు ఏంటంటే ఇచ్చిన హామీలు ఎగబెట్టడం, రైతులకు ఇస్తా రైతులకు చేస్తానని రుణమాఫీ చేయకపోవడం, రైతు బందేస్తానని ఎగనామం పెట్టడం, వీళ్ళు చేసినటువంటి పెద్ద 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 ఘోరాలు ఇవే. ఇంత వీళ్ళు చేసినయే పెద్ద ఘోరాలు. దాంట్లో ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది దేశ చరిత్రలోనే చాలా పెద్ద ఘోరమైనటువంటి విపత్తు అంట. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఎన్డిఎస్ఏ రిపోర్టు పైన ఈయన మీడియా సమావేశంలో మాట్లాడిందంట. ఇక మేడిగడ్డ దగ్గర నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో డిజైన్ నిర్మాణంతో పాటు అన్ని లోపాలే ఉన్నాయని కూడా, అందుకే అది కూలిపోయిందని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇక ఫైనల్ రిపోర్ట్లో మొత్తానికి చెప్పిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. సెక్రటేరియట్లో బుధవారం ఆయన ఎన్డిఎస్ఏ రిపోర్టుపై ఇక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు పనులు ఇక మొదలుపెట్టిన తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కావాలనే మేడిగడ్డకు తరలించిందన్నారు. ఈ కమిషన్ల కోసమే ప్రాజెక్టు మొత్తాన్ని పూర్తిగా ఇక మార్చేశారని కూడా ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగానే ఇక కట్టడం కూలడం రెండు జరిగిపోయాయని కూడా అన్నారు. ఇక కూలిపోవడంపై సమగ్రంగా విచారణ జరిపి ఎన్డీఎస్ఏ కమిటీ దాదాపు ఏడాది కాలం విచారణ జరిపిందట. జి విచారణ జరిపి ఫైనల్ రిపోర్ట్ ఇచ్చేసిందట. అయితే తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాల్సినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందో అది మేడిగడ్డ దగ్గర కట్టిండ్రంట. మేడిగడ్డ దగ్గర కడితే అది అక్కడ మేడిగడ్డ దగ్గర కట్టేటప్పుడు మొత్తానికి పరిశీలన చేయలేదు. ఆ భూ పరిశీలన చేయకుండానే అక్కడ ప్రాజెక్టు నిర్మించిర్రు. ఆ ప్రాజెక్టు నిర్మించడం వల్లనే ఇలా కూలిపోయింది. ఎక్కడ కూలిపోయింది? ఒక్క పిల్లర్ పర్రెలు వస్తే కూలిపోయినట్ట. మరి ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? ఇకపోతే అది అసలు ఎన్డిఎస్ఏ అనేది అది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చేటువంటి రిపోర్టు. అయితే అది రిపోర్ట్ ఎట్లా మారి, ఆ రిపోర్టు సంస్థ ఏ విధంగా ఉందంటే ఇవాళ ఎన్డీఏకు ఎన్డిఎస్ఏ, కాంగ్రెస్ వాళ్ళకు ఆ ఎన్డిఎస్ఏ అంటే ఇటు బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు ఎన్డిఎస్ఏ ఒక జేబుకు సంబంధించి ఒక జేబు సంస్థగా మారిపోయింది. ఒక జేబు సంస్థగా అంటే లోపల పైసలు లోపలేసుకునే రకంగా మారిపోయింది అన్నట్టు. ఇక ఎన్డీఏ రిపోర్ట్, ఇది ఎన్డిఎస్ఏ రిపోర్ట్ కాదు, మొత్తానికి ఎన్డీఏ రిపోర్ట్. ఇక హరీష్ రావు చెప్తున్నటువంటి మాట, కాంగ్రెస్ బీజేపీ కలిసి రిపోర్టు తయారు చేశాయి. ఈ రెండు పార్టీలు కలిసే ఆ రిపోర్టును తయారు చేసినాయంట, దొంగ రిపోర్టును. ఇకపోతే ఎన్డీఏకు ఎన్డీఎస్ఏ జేబు సంస్థగా మారింది. ఎన్నికలప్పుడే ఈ రిపోర్టులు బయటకు వస్తున్నాయి. మరి ఉత్తప్పుడు బయటకు రాలే. ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడు వచ్చినాయి అంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఒక రిపోర్ట్ వచ్చేసింది. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఒక రిపోర్టు, తర్వాత రెండో రిపోర్టు ఎప్పుడు వచ్చింది? పార్లమెంట్ ఎన్నికలప్పుడు. పార్లమెంట్ ఎన్నికలకు ఇది రెండో రిపోర్టు. ఇక మూడో రిపోర్టు రజతోత్సవ సభ పెట్టారు కదా, ఈ రజతోత్సవ సభ సమయంలో వచ్చినటువంటి రెండవ రిపోర్టు, ఆ మూడో రిపోర్టు సారీ, రజతోత్సవ సభలో సభకు ముందు తుది రిపోర్టు వచ్చేసిందట. ఇగో ఈ రకంగా దొంగ రిపోర్ట్లన్నీ బయటకు వచ్చినాయి. మరి వీళ్ళు రిపోర్ట్లను సరిదిద్దడం, కేసీఆర్ చేసిన పనుల గురించి మాట్లాడడం, ఇక ఇట్లాంటి విషయాలు తప్ప మరొకటి లేకుండా పోయింది వీళ్ళకు. ఎప్పుడు కేసీఆర్ మీద పడాలి, కేసీఆర్ గురించి మాట్లాడాలి. ఇక పోతే పోలవరం కూలి నాలుగేళ్ళు అయిపోయిందంట. పోలవరం ఎన్నికలప్పుడు ఈ రిపోర్ట్లు వచ్చినాయి. పోలవరం కూలి నాలుగేళ్ళైనా అక్కడికి ఎందుకు పోలేదు? ఏ ఏ సేఫ్టీ ఏ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పోలేదు, అక్కడికి ఏ వ్యవస్థ కూడా పోలేదు, ఏ సంస్థ కూడా పోలేదు. అక్కడికి ఎందుకు పోలేదు? ఎస్ఎల్బిసి కంటే పెద్ద మొత్తానికి డిజాస్టర్ ఏమంది ఏముంది? ఎస్ఎల్బిసి కంటే పెద్ద డిజాస్టర్ ఏముంది? వాస్తవానికి ఎస్ఎల్బిసి టన్నల్ రేవంత్ రెడ్డి పూర్తి చేస్తానని దాంట్లో కాలు పెట్టిండు. అది పూర్తి అనే విషయం దేవుడిరుగు కానీ ఎనిమిది వందల ఎనిమిది మంది ప్రాణాలు బలి ఉన్నటువంటి అంశం. ఎనిమిది మంది ప్రాణాలు పోయినాయి దాంట్లో. మరి దీనికి కారణమేంది? రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి. వెతికిలాడి వెతుకులాడి వెతుకులాడి ఇద్దరు డెడ్ బాడీలని బయటకు తీసిండ్రంట. ఇక మిగతా వాళ్ళవి అసలు బాడీలు లేకుండా పోయినాయి. మరి వాళ్ళ ఆచూకీ లేదు. ఇక చివరికి చేతులెత్తేసిరు, మాతోని కాదు, మేము వెతకలేము, మాకు అవి దొరకట్లేదు అన్నట్టుగా చేతులెత్తి పడేసిరు. ఇక ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు. రెండు నెలలైనా శవాలు తీయలేని ఇక దద్దమ్మ ప్రభుత్వం. అప్పుల కోసం ప్రభుత్వం బోకర్లను పెట్టుకుంది. ఇక మంత్రి ఉత్తమ్కు కౌంటర్ ఇచ్చినటువంటి హరీష్ రావు. ఎన్డీఎస్ఏ రిపోర్టుపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. అది ఎన్డీఎస్ఏ రిపోర్టు కాదని, అది కేవలం ఎన్డీఏ రిపోర్టు మాత్రమే అన్నారు. అందుకే పోలవరం కూలీ ఏళ్లు గడుస్తున్నా ఇక అక్కడికి వెళ్లడం లేదని కూడా అన్నారు. కేవలం అసెంబ్లీ ఎన్నికలు, ఇక పార్లమెంటు ఎన్నికలకు ముందు ఇప్పుడు బీఆర్ఎస్ రజతోత్సవ సభ ముందు ఫైనల్ రిపోర్టు అంటూ ఇక హడావిడి చేస్తున్నారని అన్నారు. ఇకపోతే ఈ రిపోర్టును అడ్డం పెట్టుకొని పాత చింతకాయ పచ్చడిలా ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజకీయ ప్రసంగం చేశారని విమర్శించారు. ఆయన చేసిన ఆరోపణలన్నీ కూడా అబద్ధాలు అని నిరూపిస్తూ నిరూపిస్తానని కూడా హరీష్ రావు సవాల్ చేశారు. ఇక ఎన్డీఎస్ఏ సంస్థ ఎన్డీఏకు జేబు సంస్థగా మారిపోయిందని కాంగ్రెస్ బీజేపీలు కూడా కలిసి ఈ రిపోర్టును తయారు చేశాయని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. తెలంగాణ భవన్లో మంగళవారం మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఎస్ఏ ఇచ్చింది ఎన్డీఏ రిపోర్టు అంటూ ఆరోపించారు. ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మేడిగడ్డ దగ్గర రెండు పిల్లర్లు కూడా కుంగిపోతే హడావిడి వచ్చి హడావిడిగా వచ్చి రిపోర్టు తయారు చేయ చే రిపోర్ట్ సారీ రిపోర్టు చేశాయని అన్నారు. ఇక అదే పోలవరం ప్రాజెక్టు కూలి ఏళ్ళు నడుస్తు ఏళ్ళు గడుస్తున్నా అక్కడికి ఎందుకు పోలే మరి? పోలవరం ప్రాజెక్టు కూలిపోయి ఏళ్ళు గడుస్తుందట, అక్కడికి పోలే. గీ మేడిగడ్డలో ఒక్క పిల్లరు జర్ర పర్రెబెట్టినందుకు హడావిడిగా హడావిడిగా వచ్చేసి దాన్ని నానా హంగామా చేసిరు వీళ్ళు.
ఇకపోతే పోవడం లేదని ప్రశ్నించారు. వాళ్ళ ప్రభుత్వం కట్టింది కాబట్టే ఇక అక్కడికి ఎన్డీఎస్ఏ వెళ్ళడం లేదా అంటూ కూడా ప్రశ్నించారు. ఏది ఈ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇక వెళ్ళడం లేదంటూ ప్రశ్నించారు. వచ్చే రిపోర్టులు కూడా ఒకటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో, మరొకటి పార్లమెంట్ ఎన్నికల సమయంలో. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ ఇక వేడుక జరుపుకుంటున్న సమయంలో బయటకు రావడం ఏంటని కూడా నిలదీశారు. ఎన్డీఎస్ఏ నివేదికలో అవినీతి జరిగినట్టు కూడా భ్రమ కల్పించే ప్రయత్నం చేశారని అన్నారు. ఈ రిపోర్టును అడ్డం పెట్టుకుని పాత చింతకాయ పచ్చడిలా ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజకీయ ప్రసంగం చేశారని విమర్శించారు. ఆయన స్పీచ్ చూస్తే ఇక ప్రిపేర్ అయ్యి వచ్చినట్టు కూడా అనిపించలేదని ఎద్దేవా చేశారు. ఇక ఆనాడు పార్లమెంటులో డ్యామ్ సేఫ్టీ మొత్తానికి బిల్ కాంగ్రెస్ వ్యతిరేకిస్తే బీఆర్ఎస్ మద్దతు ఇచ్చిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ఇప్పుడు ఆ బిల్లు ఇక కాంగ్రెస్ ఇప్పుడు ఈ బిల్లు ఇక బైబిల్, ఖురాన్, భగవద్గీత అని కూడా ప్రవచనాలు మొత్తానికి ఇస్తున్నారని కూడా విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే ఖమ్మం పెద్దవాగు కొట్టుకుపోయిందని, సుంకిశీల సుంకిశాల ఇక కూలిపోయిందని, ఇక మొత్తానికి వట్టెంపాడు మునిగిపోయిందని, ఎస్ఎల్బీసీ మొత్తం కుప్పకూలిపోయిందని అన్నారు. ఎస్ఎల్బీసీకి మించి పెద్ద ఇక డిజాస్టర్ మరొకటి లేదని కూడా అన్నారు. హడావిడిగా కావాలనే పనులు చేయడంతో ఇక ప్రమాదం జరిగిందని కూడా ఎనిమిది మంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్నారు పెట్టుకుందని కూడా అన్నారు. ఇక ప్రమాదం జరిగి రెండు నెలలు దాటినా ఇప్పటి వరకు కనీసం మృతదేహాలు కూడా బయటకు తీయలేని దద్దమ్మ ప్రభుత్వం ఇక ఇదే అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో బ్రోకర్లకు లంచం ఇచ్చి ప్రైవేటు సంస్థల దగ్గర అప్పు తెచ్చిన ఏకైక దౌర్భాగ్య ప్రభుత్వం కాంగ్రెస్ అని కూడా విమర్శించారు. హెచ్సియు భూములు తాకట్టు పెట్టి అప్పు కోసం బ్రోకర్కు నూట డెబ్బై కోట్లు లంచం ఇచ్చినటువంటి అవినీతి ప్రభుత్వం కాంగ్రెస్ అని విమర్శించి మొత్తానికి సిగ్గు లేకుండా ఇక బ్రోకర్లను పెట్టుకొని కమిషన్లు ఇచ్చి పదివేల కోట్లు అప్పు ఇక తాము తీసుకోలేదని కూడా వ్యాఖ్యానించారు. తాము బి మొత్తానికి బిఎఫ్సి ఆర్ఈసి వద్ద కూడా అప్పు తీసుకున్నామని, అవి కేంద్ర ప్రభుత్వ సంస్థలే అని కూడా స్పష్టం చేశారు. తమ ప్రాజెక్టులో మొత్తానికి తప్పులు ఉంటే కేంద్ర ప్రభుత్వం మొత్తానికి అప్పు ఎందుకు ఇస్తుందని కూడా నిలదీశారు. ఇక ఎన్డీఏకు ఎన్డీఎస్ఏ జేబు సంస్థగా మారిందని విమర్శించారు. పోలవరం డ్యాం కట్టింది ఇక కూడా ఎన్డీఎస్ఏనే, కానీ అదే పోలవరం డ్యాంలో ఇక డయాఫ్రామ్ వాల్ కూలిపోతే ఇప్పటి వరకు ఎన్డీఎస్ఏ ఎందుకు పోలవరం ప్రాజెక్టు విజిట్ విజిట్ చేయలేదని కూడా మొత్తానికి ప్రశ్నించారు. ఇక IT, E D, C B I మాదిరిగా ఎన్డీఎస్ఏ ఎన్డీఎస్ఏను కూడా వాడుతున్నారని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రాథమిక ఎన్డీ మొత్తానికి నివేదిక, పార్లమెంటు ఎన్నికలకు ముందు ఇంటర్ ఇంటరియం నివేదిక, అట్లాగే ఇప్పుడు బీఆర్ఎస్ రజతోత్సవ సభ ముందు తుది నివేదిక అని కూడా వ్యాఖ్యానించారు. ఇది ఎన్డీఎస్ఏ నివేదిక కాదు, కాంగ్రెస్ బీజేపీ పార్టీల రాజకీయ ప్రేరేపిత ఆ, అని ప్రేరేపిత నివేదిక అని కూడా మండిపడ్డటువంటి అంశం. ఇక డిపిఆర్ లేకుండానే కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు టెండర్లు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. ఇక అక్కడ పనులు ఎట్లా మొదలు పెట్టారని ఉత్తమ్ కుమార్ రెడ్డి అని ప్రశ్నించారు. ఇక ఇప్పటి వరకు ఇప్పటికీ కూడా డిపిఆర్ లేదన్నారు. గతంలో ఇక తట్టెడు మట్టి తీయకుండానే మొత్తానికి మొబైలైజేషన్ అడ్వాన్సులు పేరిట వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు కట్టబెట్ట కట్టబెట్టి పందికొక్కుల్లా ఇక దొబ్బి తిన్నది కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అని విమర్శించారు. ఇది కాంగ్రెస్ అవినీతికి పరాకాష్ట అని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వ- ఇక చేస్తుందని కూడా అన్నారు. రాజకీయ లబ్ధి పొందాలనే ఇక ఆరాటమే తప్ప ప్రాజెక్టును ఇక కాపాడి రైతులకు నీళ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచన లేదని కూడా మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా బీఆర్ఎస్ రజతోత్సవ సభ అద్భుతంగా విజయవంతమైందని కూడా అన్నారు. కేసీఆర్ గర్జనకు కాంగ్రెస్ ఇక కకలా వికలమై కక కాకా వికలమైపోయిందని కూడా హరీష్ రావు విమ- మొత్తానికి మాట్లాడినటువంటి అంశాలు. ఈ రకంగా ఇవాళ కాంగ్రెస్ చేస్తున్నటువంటి దుశ్చర్య, ఆ దుశ్చర్యకు ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి దాన్ని బయటపెట్టి ఇగో మీడియా సమావేశం పెట్టి ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇకపోతే రిపోర్టునట విడుదల చేసిందన్నారు. ఇక మేడిగడ్డతో పాటు అన్నారం సుందిల్ల బ్యారేజీలో ఇక లోపాలు ఉన్నాయని కూడా ఈ రిపోర్ట్లో ఉందని అన్నారు. కనీసం డిపిఆర్ తయారీకి తగిన సమయం కూడా ఇవ్వలేదని, ఇది సిద్ధం కాకుండానే పనులు ప్రారంభించారని ఇక ఆరోపించారు. ఇక అన్నారం సుందిల్ల బ్యారేజీల సంస్థలన్నీ కూడా వరుసగా రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల ఐ- రెండు కిలోమీటర్లు ఐదు పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరం వరకు కూడా మార్చారని తెలిపారు. ఇక ఈయనకు తోచినట్టు ఈయన చెప్తా ఉన్నాడు దొంగ మాటలు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్రంలో నీళ్ళు ఇడిపిరా, నీళ్ళు ఇడుగురా, రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలంతా ఆ, సాగునీళ్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారంటే ఆ స- ఆ కాళేశ్వరం ప్రాజెక్టుని రిపేర్ చేయకుండా తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాల్సినటువంటి ప్రాజెక్టు మేడిగడ్డల కట్టిర్రు. మేడిగడ్డలు కట్టడం వల్లనే ఇవాళ కాళేశ్వరం కుంగిపోయింది. ఇగో ఇట్లాంటి టైంపాస్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు.